ఇప్పుడు మనం యశోదానగర్ కాలనీలో గత నాలుగు రోజుల నుంచి మున్సిపల్ కమిషనర్ గారికి, మరి అదేవిధంగా ఇన్ఛార్జ్ గారికి, మేనేజర్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉండే ఎలక్ట్రీషియన్కి, వీళ్ళందరికీ కూడా చెప్తున్నా కూడా నాలుగు రోజుల నుంచి స్పందన లేదు. మొత్తం మనకు అక్కడ స్టార్టింగ్ అడ్వకేట్ రామరెడ్డి గారి ఇంటి నుంచి ఇటు అదే గాయత్రి టైపిస్ట్ నుంచి లైబ్రరీ వరకు మొత్తం కూడా ఒక్క లైట్ కూడా లేదు.
వద్దు అది అది వద్దని చెప్పు.
ఇప్పుడు ఆల్రెడీ చీకట్ల ఏమేమవుతున్నాయో అసాంఘిక శక్తులకు మనము తావిచ్చినట్టు అవుతుంది. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన రేపు పొద్దున గిట లైట్లు రిపేర్ గిట కాలేకుంటే మున్సిపాలిటీల ఇన్ఛార్జి గారిని, లేకపోతే ఏఐ గారిని, లేకపోతే దానికి సంబంధించి ఎవరున్నారో కమిషనర్ గారిని తీవ్రమైన నిరసన తెలుపుతాను నేను. ఎందుకంటే గత నాలుగు రోజుల నుంచి ఇప్పుడు చూడండి మీరు, ఒక్క లైట్ లేదు ఇక్కడ కాలనీ మొత్తం కూడా. యశోదానగర్ కాలనీలో ప్రజలకు, అదేవిధంగా ఇక్కడ కాలనీ వాసులకు అందరికి కూడా చాలా ఇబ్బందికరంగా మారింది. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన ఈ లైట్లను రిపేర్ చేయించి వేయించాలని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారిని కోరుతున్నాను. రోజుల నుంచి లైట్స్ లేవు. ఇది నాలుగు రోజులు నిన్న నేను చే తెలిసిన వన్ డేకే అప్పుడు రాత్రి రాత్రికే ఫోన్ చేస్తాను. పొద్దున వచ్చి చేస్తాం, పొద్దున వచ్చి చేస్తాం అని ఇది మూడు నాలుగో రోజు. ఇది మొన్న రెండు లైట్లు ఉండే, ఇప్పుడు మొత్తానికే కాలనీ మొత్తం లైట్లు లేవు. కాబట్టి తొందరగా దీని మీద చర్య, లేకుంటే దీనిపైన ఎవరున్నారో వాళ్ళందరికీ ఫిర్యాదు చేసి తొందరగా లైట్లను పునరుద్ధరించాలని చెప్పేసి కోరుతున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.